నమస్కారం, PRAJAMARPU NEWSకి స్వాగతం.
సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామ స్థాయిలో సుపరిపాలన. జిల్లా కలెక్టర్ వినయ్ చంద్. విశాఖపట్నం జిల్లా నియోజకవర్గం కేంద్రం చోడవరం మండలంలోని జన్నవరంలో నూతనంగా 40 లక్షలతో నిర్మించిన సచివాలయ భవనాన్ని శుక్రవారం జిల్లా కలెక్టర్ వినయ్ చంద్ ప్రారంభోత్సవం చేశారు. జిల్లాలో మొట్టమొదటిగా జన్నవరం గ్రామ సచివాలయ భవనాన్ని, అనంతరం సింహాద్రిపురం పంచాయతీ భవనాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి ఎంపీ బివి సత్యవతి, చోడవరం ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీలు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ vice president Salapu Srinivasarao, Jannavaram cooperative మాజీ వైస్ ప్రెసిడెంట్ కోసం సత్యరావు, సాలము రామునాయుడు, సాలపు నరసింహమూర్తి, ఏడువాక సత్యరావు, పల్లా నరసింగరావు, Marisetti Srikanth, Oruganti Nehru, Babu, Saragadam Simminaidu, market committee chairman Gunuru Shankarrao, Boddeti Suryanarayana, Moodedla Shankarrao తదితరులు పాల్గొన్నారు.
అతి కొద్ది ఐఏఎస్ ఆఫీసర్స్ లో మరి ప్రథమ స్థానంలో ఉంటారు మన వినయ్ చంద్ గారు. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా చూసాము, కరోనా కష్టకాలం చేసుకుని మరి జిల్లాని మరి అత్యున్నత స్థాయిలో మరి ప్రథమ స్థానం.